మోత్కూరు పోతానన్న మాస్టర్ మీ పని మాస్టర్ని అడిగిన, అక్కడ పని దొరికింది పోతున్నా అని అంటే, పో మంచిగా జరుగుతుంది అమ్మ అని ప్రార్థన చేసిండు. అన్నీ మంచిగా జరుగుతున్నాయి. నాకు కూడా ఒక్కరోజు కూడా మంచిగా పని పోతున్నా, మంచిగానే ఉన్నా అని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పని లేదు పద, అక్కడ వేరే ఊరికి వెళ్తున్నానయ్యా ప్రార్థన చేయంటే దేవుడు పని ఇచ్చిండు. పని లేక ఎంతోమంది ఉన్నారు, ఆమె పని ఇచ్చినాడు. పని చేయడం కూడా దేవుని చిత్తము. నీ పనుల భారం యెహోవా మీద మోపమని సామెతల గ్రంథంలో అంటాడు, యెషయా గ్రంథ కీర్తన గ్రంథంలో కూడా అంటాడు. కాబట్టి ఆ భారం వేసుకుని వెళ్ళింది, దేవుడు వాళ్లకు ఏమిచ్చినాడు? పని ఇచ్చినాడు. ఏ పనైనా, నువ్వు జాబ్ చేసిన పనే, కూలి చేసిన పని, ఏదైనా దేవుడు ఇచ్చే పని మనం ఇష్టపూర్తిగా పని చేయాలి. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా ఇంకా మెడ నరాలు నొప్పుల నుంచి దేవుడు విడిపించడు. ప్రార్థన చేసినప్పుడు దేవునికే మహిమ కలుగును గాక. చప్పట్లు కూడా దేవుని మహిమపరచు. ఇట్లా పెట్టు, అటు చూడు.
పాస్టర్
అది
వందనాలు, నా ఏలు బిక్కపోయింది, అర్ధగంట సేపు బిక్కపోయింది. దేవుని ప్రార్థన చేసి దేవుని మొక్కితే తగ్గింది.
దేవునికి స్తోత్రం,
మళ్ళా ఊరికి పోతుంటే బంగారం ప్రార్థన చేసిపోయినా పోయేది పోయిన చుట్టం తీసి అయ్యో బంగారం పోతుందని తీసి ఇచ్చిర్రు.
దేవునికి స్తోత్రం. బంగారం పోతుండే దొరికింది. పోయేటప్పుడు ప్రార్థన చేసుకుంది, దేవుడు సహాయం చేసిండు. కాలు చేతులు కూడా తిమ్మిరి వచ్చి పీకపోతుంటే ప్రార్థన చేసుకుని దేవుడు బాగు చేసి. నేను ఉచిత వైద్యుడు, డబ్బులు ఎక్కువ మందులు ఇచ్చేటోడు కాదు. ఈయన ఒకే ఒక ప్రార్థన దేవుడు స్వస్థపరుస్తాడు. నమ్మిన వారిని బాగు చేసే దేవుడు. నవ్వినవానికి ఏమి రాదు, పనులు బయటకు వస్తాయి. హల్లెలూయా. చెప్పడం దేవుని మహిమపరచు.